ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలకు సంబంధించి ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు one by one one by one విడుదలవుతున్నాయి. ఇప్పటి వరకు విడుదలైనటువంటి సర్వే సంస్థల ఫలితాలు అయితే దాదాపు మెజారిటీ అన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పట్టాభిషేకం కడుతూ ఉన్నాయి. ఇంతకుముందు ఆరా మస్తాన్ గురించి మాట్లాడుకున్న తొంభై నాలుగు నుంచి నూట నాలుగు సీట్లు వైసీపీకి ఇచ్చారు. ఆత్మసాక్షి సర్వే అయితే వైసీపీకి తొంభై ఎనిమిది నుంచి నూట పదహారు ఇస్తే టీడీపీకి యాభై తొమ్మిది నుంచి డెబ్బై ఏడు ఇచ్చారు. రే సర్వే అయితే వైసీపీకి నూట పదిహేడు నుంచి నూట ఇరవై ఇస్తే టీడీపీకి నలభై ఎనిమిది నుంచి యాభై ఇచ్చారు. పోల్ స్ట్రాటజీ గ్రూప్ అయితే వైసీపీకి నూట పదహైదు నుంచి నూట ఇరవై ఐదు ఇస్తే టీడీపీకి యాభై నుంచి అరవై ఇచ్చారు. టీడీపీ అంటే కూటమికి. ఆపరేషన్ చాణక్య వైసీపీకి తొంభై ఐదు నుంచి నూట రెండు ఇస్తే టీడీపీ కూటమికి అరవై నాలుగు నుంచి అరవై ఎనిమిది ఇచ్చారు. చాణక్య పార్థదాస్ పార్థదాస్ వైసీపీకి నూట పది నుంచి నూట ఇరవై ఇస్తే టీడీపీకి యాభై ఐదు నుంచి అరవై ఐదు ఇచ్చారు. పోల్ స్ట్రాటజీ గ్రూప్ వైసీపీకి నూట పదహైదు నుంచి నూట ఇరవై ఐదు ఇస్తే టీడీపీకి యాభై నుంచి అరవై ఇచ్చారు. జన్మత్ వైసీపీకి తొంభై ఐదు నుంచి నూట మూడు ఇస్తే టీడీపీకి అరవై ఏడు నుంచి డెబ్బై ఐదు ఇచ్చాయి. సో ఓవరాల్గా ఇప్పటివరకు వచ్చిన సర్వేలలో మెజారిటీ, అంతకు మనం ఇటు సి ఓటర్ గురించి అదొకటి వచ్చింది, ఇంకా అది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దాన్ని అనాలిసిస్ చేయలేదు. అటువంటి, ఎందుకంటే అసలు క్రెడిబిలిటీ లేనివి కామెడీ మొత్తం. అంటే ఎంత క్రెడిబిలిటీ లేని సంస్థలు అంటే ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఉంటే వైసీపీకి జీరో నుంచి ఒకటి వస్తుందట. అది కానీ ఎందుకు ఒకటి సున్నా ఇచ్చేస్తే అయిపోతాయి. అటువంటి సంస్థలు వాటి గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదనుకుంటా. ఎందుకంటే అవి చూస్తేనే తెలుస్తుంది, ఏడో కూర్చొనేవాడు ఏదో కూర్చొని ఎవరి దగ్గర ఎక్కువ ఏమంటారు ఆయన పాస్ అని బ్యాంక్ బ్యాలెన్స్ అప్డేట్ అయితేనో లేకపోతే వారి కౌంటర్ ఎక్కువ అప్డేట్ అయితే ఇచ్చినట్లున్నారు. సున్నా వస్తాయా? సున్నా నుంచి ఒకటి ఎంపీ స్థానాలు వైసీపీకి. సరే, ఇంకా కొన్ని కీలకమైన సర్వేలన్నీ రావాలి. ఇప్పటి వరకు ప్రకటించినవైతే ఇవి. ఇంకా కొన్ని చాలా క్రెడిబిలిటీ ఉన్న ఉన్నాయి, ఇంకో మూడు రెండు మూడు అవి వచ్చిన తర్వాత ఓవరాల్గా మళ్ళీ కన్క్లూడ్ చేద్దాం.